ఇండోర్ ప్లాంట్స్ నర్సరీలో నచ్చినాయంటే అయిపోయా, కొత్తది తీసుకుంటాము. ఇంట్లోకి వెళ్ళి పెట్టిన తర్వాత ఒక టెన్ డేస్లోనే చనిపోతున్నాయి. ఇది అందరికీ ఉండే ప్రాబ్లమే. దాన్ని సాల్వ్ చేయడానికి ఒక మంచి టిప్ చెప్తా, ఫాలో చేసేయండి. ముందు ఒక ప్లాంట్ తీసుకున్నాం, పర్టికులర్గా ఒక ప్లేస్లో పెట్టినాం. పెట్టిన తర్వాత దాన్ని అట్లనే వదిలేయకండి. అదే స్పేస్లో మన సెమీ షేడ్లో దానికి ఆల్టర్నేట్గా ఇంకో ప్లాంట్ పెట్టుకోండి. ఇండోర్ ప్లాంటే. ఫర్ సపోజ్ ఎరికా పామ్ ఉందనుకోండి, ఇంకో ఎరికా పామ్ని మన సెమీ షేడ్లో ఆల్రెడీ పెట్టేసి ఉంచాలి. సో ఒక ట్వంటీ డేస్ ఇక్కడ, ట్వంటీ డేస్ అక్కడ ఈ ప్లాంట్ని ఎక్స్చేంజ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఒక్క ప్లాంట్ కూడా చనిపోదు. మనం కొనేటప్పుడు ఉన్నంత ప్రేమ కొన్న తర్వాత ప్లాంట్ పైన ఉండట్లేదు కాబట్టి ప్లాంట్స్ అనేవి తొందరగా చనిపోతున్నాయి. సో ఈ టిప్ని యూజ్ చేయండి. అది ఏ ప్లాంట్ అయినా కావచ్చు. ఆల్టర్నేట్గా ఒక ప్లాంట్ని బయట, ఒక ప్లాంట్ లోపల, టెన్ డేస్ బయట, టెన్ డేస్ లోపల అట్లా పెట్టుకున్నారనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్.